లడ్డు అపవిత్రతకు దోష పరిహారం కోసం తిరుమలలో శాంతి యాగం నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి తిరుపతి నుండి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఈ శాంతి హోమం మహాక్రతువు ఏ విధంగా సాగుతుంది? ఎంతమంది పాల్గొంటారు అర్చకులు? అసలు ఏ విధంగా జరుగుతోంది? వివరాలేంటి?
అంటే లడ్డు కల్తీపై భక్తులు అనేక అపోహలు ఉన్నటువంటి నేపథ్యంలోనే నివృత్తి చేసేందుకు టీటీడీ శాంతి హోమాన్ని నిర్వహిస్తుంది. ఇది శ్రీమల శ్రీవారి ఆలయంలోని విమాన ప్రాకారం, అంటే మనకు హుండీలోకి పరకామణి లెక్కింపు గతంలో లెక్కించే వాళ్ళు అక్కడ యాగశాల ఉంది. ఆ బంగారు బావి దగ్గర ఉన్న యాగశాలలోనే ఎనిమిది మంది అర్చకులు, అంటే రా ఎక్కడైతే తిరుమల శ్రీవారి ఆలయంలో నిత్య కైంకర్యాలు కొనసాగించే రామకృష్ణ దీక్షితుల ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది. ఆగమ పండితులు ఇద్దరు పర్యవేక్షిస్తారు. అసలు ఇది ఆరు గంటల నుంచి ప్రారంభమైంది, పది గంటల పది నిమిషాల వరకు కొనసాగే అవకాశం ఉంది. అంటే మొదటి గంట అంటే నైవేద్యం గంట ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలు జరిగింది. ఆ తర్వాత సాతుమోరు జరిగింది. సాతుమోరు తర్వాతనే అర్చకులు ఆలయంలోకి వెళ్ళారు. వెళ్ళినటువంటి అర్చకులు యాగశాలలోనే ఈ హోమానికి సంబంధించిన ఏర్పాటు నిన్నటి నుంచి చేస్తున్నారు. కాబట్టి ఆరు గంటలకు ప్రారంభమైంది. ఆరు గంటల నుంచి పది గంటల పది నిమిషాల వరకు జరిగే, అంటే రెండో గంట లోపే ముగించాలని చెప్పేసి టీటీడీ ఆగమ సలహాదారులు నిర్ధారించారు. అయితే ఇప్పటికే తిరుమల శ్రీవారి ఆలయంలో ఏదైనా అధికారులు కానీ లేదంటే అర్చకులు కానీ కైంకర్యాల్లో కానీ ఎక్కడైనా పొరపాట్లు లేదంటే జరిగి ఉంటే దాన్ని నివృత్తి చేసేందుకే ఏడాదికోసారి శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలను టీటీడీ నిర్వహిస్తుంది. ఆగస్టులోనే ఇది నిర్వహించింది మూడు రోజుల పాటు. అయితే ఇప్పుడు తిరిగి మళ్ళీ అనేక రకమైన అపోహలు భక్తుల్లో ఉన్నాయి కాబట్టి లడ్డు కల్తీ అయింది, లడ్డూలో నెయ్యి కల్తీ అవ్వడం వల్ల భక్తుల్లో అనుమానాలు అనేక ఉన్నటువంటి నేపథ్యంలోనే శాంతి హోమాన్ని టీటీడీ నిర్వహించాలని చెప్పి నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే శాంతి హోమం జరుగుతుంది. ఈ శాంతి హోమంలో ప్రత్యేకించి యంత్రశుద్ధి, స్థల స్థలశుద్ధి, మనటి పాత్ర శుద్ధి, అంటే ఏదైతే నైవేద్య ప్రసాదాలు తయారు చేస్తారో ఆ పాత్రలు, లేదంటే స్వామివారి కైంకర్యాలకు వినియోగించే పాత్రలను శుద్ధి చేయడము, ఏదైతే స్థలము అపవిత్రమైందని భావిస్తున్నారో ఆ స్థలాన్ని పవిత్రత తీసుకురావడానికి, మరొకటి ఆ ఆలయానికి సంబంధించినటువంటి సంప్రోక్షణ కూడా ఇందుకు సంబంధించే జరుగుతుంది. కాబట్టి మహాశాంతి హోమం ద్వారా ఖచ్చితంగా భక్తుల్లో ఉన్నటువంటి అపోహలను నివృత్తి చేసేందుకే టీటీడీ ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టింది. దాదాపుగా నాలుగు గంటల పాటు కొనసాగుతుంది. మూడు హోమగుండాలను ఏర్పాటు చేశారు. ప్రోక్షణ జరుగుతుంది. ముందుగా వాస్తు దోషం ఏదైతే వాస్తు హోమం ఉందో ఈ వాస్తు హోమంలోనే ముందుగా పూజలు ప్రారంభిస్తారు. ఈ వాస్తు హోమం తర్వాతనే మిగతా మూడు గుండాల్లోనూ శాంతి హోమాన్ని నిర్వహించిన తర్వాత పూర్ణాహుతి ఇస్తారు. ఇందులో టీటీడీ ఈవోతో పాటు T T D additional E O Venkaiah Chowdary కూడా పాల్గొన్నారు. అయితే ఈ శాంతి హోమం ద్వారా భక్తుల్లో ఉన్న అపోహలను నివృత్తి చేసేందుకు టీటీడీ ప్రియారిటీ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చగా మారిన నేపథ్యంలోనే దేశంలోని యావత్తు హిందువులంతా కూడా టీటీడీ వైపు చూస్తున్న నేపథ్యంలో ఈ శాంతి హోమం ద్వారా లడ్డూలో కల్తీ జరిగింది కాబట్టి దీన్ని నివృత్తి చేసేందుకు టీటీడీ చర్యలు చేపట్టామన్న సంకేతాన్ని అయితే టీటీడీ ఇవ్వబోతోంది.
Okay right Raju, thank you.